హలో అందరికీ, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా మెజర్మెంట్స్ ఏం అవసరం లేకుండా బ్రౌనీ అయితే ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు, కేక్ రాని వాళ్ళు ఎవరైనా బ్రౌనీస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ టిన్ తీసుకున్నాను. మీ దగ్గర పెద్దది ఉంటే పెద్దది తీసుకోండి, నా దగ్గర ఇదే ట్రే ఉంది. దీన్ని ముందే గ్రీస్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా కేక్ ఏది ప్రిపేర్ చేసినా ముందే టిన్ అనేది గ్రీస్ చేసి పెట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ ఓవెన్ లేకుండా చేస్తున్నాను. అయితే బ్రౌనీకి ఖచ్చితంగా ఇలాంటి స్క్వేర్ టిన్నే తీసుకోవాలి. ఇక్కడ డార్క్ చాక్లెట్ కూడా నా దగ్గర రెండు రకాల డార్క్ చాక్లెట్ ఉన్నాయి. ఇది డార్క్ కాంపౌండ్ చాక్లెట్, ఇది అమూల్ డార్క్ కాంపౌండ్ చాక్లెట్. ఇది రెండు బాగానే ఉంటాయి, కానీ నాకు ఈ అమూల్ చాక్లెట్ చాలా ఇష్టం. సో ఇది వన్ కప్లో హాఫ్ కప్ బటర్ తీసుకోవాలి, హాఫ్ కప్ మనము ఈ డార్క్ చా కాంపౌండ్ చాక్లెట్ తీసుకోవాలి. నేను ఇక్కడ మెజర్మెంట్ తీసుకొని చేసుకున్నాను. నేను కప్స్లో అంటే వన్ కప్ తీసుకుంటే ఆ వన్ కప్లో హాఫ్ హాఫ్ ఇవి చేసేసుకొని ఇలా డబల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మనకు మంచిగా మెల్ట్ అవుతుంది. రెండు తొందరనే మెల్ట్ అయిపోతాయి. ఎప్పుడైనా రూమ్ టెంపరేచర్లో ఉండాలి మనకు చాక్లెట్ కానీ బటర్ కానీ, అప్పుడే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ చేసేసుకోవాలి. చూసారా, మంచిగా మెల్ట్ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇంకా తొందరగా మెల్ట్ అయిపోతుంది. చూసారా, మెల్ట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది చల్లగా అయ్యాకనే మళ్ళీ మనం కేక్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇది సైడ్కి పెట్టేసుకున్నాక ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలి. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోండి, నా దగ్గర ఓవెన్ లేదు. సో నేనైతే ఇలా మందపాటి లావుగా ఉన్న గిన్నె అయితే మనకు కే కేక్స్ ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా కేక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ముందే బౌల్ అనేది ప్రీ హీట్ చేసుకున్నాక ఆ తర్వాత మనం కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను, అలానే ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాను, అలానే cocoa powder one by fourth cup తీసుకున్నాను. ఇది డ్రై ఇంగ్రీడియంట్స్. మీకు బేకింగ్ పౌడర్ అవసరం లేదు దీనికి యాక్చువల్గా, కానీ నేను వేసుకున్నాను. అది ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేకపోయినా చాలా బాగా వస్తుంది బ్రౌనీ. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ఒకసారి మంచిగా జల్లడ పట్టేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. బ్రౌనీ మనం ఎలా చేసినా బాగుంటుంది, బాగా వస్తుంది కూడా. సో దీనికి మెజర్మెంట్స్ కూడా అవసరమే లేదు యాక్చువల్గా అయితే. ఇక్కడ ఒక రెండు ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులో ఎసెన్స్, నేను ఇక్కడ చాక్లెట్ ఎసెన్స్ ఉన్ను నార్మల్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను, రెండు వేసుకున్నాను. ఎప్పుడైనా ఎగ్ మిక్స్ చేసేటప్పుడే ఈ ఎసెన్స్ వేస్తే స్మెల్ అనేది అంతగా రాదు మనకు. మనకు దీనికి బ్యాటర్ బీటర్ పట్టి చేయాలి అనేది ఏం అవసరం లేదు. బ్రౌనీకి నార్మల్గా మనం కలిపేస్తే సరిపోతుంది.
ఇలా ఒక టూ మినిట్స్ బీట్ చేసుకున్నాక మనం ఆల్రెడీ చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా రెండు మిక్స్ చేయాలి. అయితే చాక్లెట్ అనేది అస్సలు వేడిగా ఉండొద్దు, రూమ్ టెంపరేచర్లోకి వచ్చాకనే ఇలా యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఆ కేక్ అంతా పాడైపోతుంది. అలా కాకుండా రూమ్ టెంపరేచర్లో వచ్చినాక ఇలా మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇలా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి రెండింటిని. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మన డ్రై ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు కొంచెం కొంచెం వేస్తూ ఒక్కసారి కలిపేసుకోవాలి. మొత్తం ఒకటేసారి ఎప్పుడు వేయద్దు కేక్లో బ్యాటర్ అనేది, ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు అలా త్రీ బ్యాచెస్ లాగా వచ్చింది, కానీ అంతా వీడియో తీయలేదు నేనైతే. బ్రౌనీకి మనకు పాలు, అలానే baking powder, baking soda, cake gel ఏది అవసరం లేదు. హెల్తీగా కూడా బ్రౌనీ ఈజీగా చేసుకోవచ్చు. హెల్దీ వర్షన్లో రాగితోని చేస్తే బ్రౌనీ చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా హెల్దీ. కొన్ని వీడియోస్ కోసం కూడా హెల్దీగా చేయలేము, సో అందుకనేసి ఇలా చేయడము. ఇలా నేను ఆల్రెడీ ముందే కేక్ టిన్ అనేది గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో మనం మిక్స్ చేసిన బ్యాటర్ అయితే వేసేసుకోవాలి. చూసారా, ఇలా గట్టిగా ఉంటుంది బ్రౌనీ బ్యాటర్. ఎప్పుడైనా కొంచెం టైట్గానే ఉంటుంది, మరీ మన కేక్ బ్యాటర్ లాగా ఉండదు. బ్రౌనీకి ఎప్పుడైనా ఇలా స్క్వేర్ షేప్ టిన్ అయితేనే చాలా బాగా వస్తుంది, అంటే పీసెస్ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనము తీసేటప్పుడు కూడా బ్రౌనీ అనేది బ్రేక్ కాకుండా ఉంటుంది. రౌండ్ షేప్ కన్నా ఇదైతే బాగుంటుంది. మనము ఇక్కడ ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ టిన్ తీసి అందులో పెట్టేసుకోవడమే. దీనిపైన ఏదైనా వెయిట్ పెడితే మనకు మంచిగా బేక్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం ఇలా బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మన బ్రౌనీ అయితే మంచిగా వచ్చింది. ఇక్కడ నేను కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను కాబట్టి కొంచెం ప్లఫీగా వచ్చింది. మీకు అవసరం లేదు అంటే స్కిప్ చేయొచ్చు. బ్రౌనీ పైన టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో చూడడానికే. నేను కావాలంటే చాకో చిప్స్ కూడా వేసుకోవచ్చు పైనుంచి. బ్రౌనీకి ఎప్పుడైనా హెల్తీ వర్షన్లో కూడా చేసుకోవచ్చు, రాగితోని కానీ లేదంటే ఏ ఫ్లోర్తోనైనా బ్రౌనీ చేసుకోవచ్చు. చూసారా, ఈజీగా మనకు బ్రౌనీ అయితే డిమోల్డ్ అయిపోతుంది ఇలా చేయడం వల్ల. చూసారా, మన బ్రౌనీ అయితే సూపర్ ఉంది అసలు. టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండేది. ఇలా మంచిగా కట్ చేసి పీసెస్ సర్వ్ చేసుకోవడమే. మీరు సెల్ చేసే వాళ్ళైతే సెల్ చేసుకోండి. నేనైతే ప్రాసెస్లో ఉన్నాను. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినాక వీడియో అయితే పెట్టేస్తాను. నేను సేల్ చేద్దామని ఆలోచనలో ఉన్నాను. సో ఇవన్నీ అయిపోయాక నాకు ఫుల్గా పర్ఫెక్షన్ వచ్చాక అప్పుడైతే స్టార్ట్ చేస్తాను బిజినెస్ అనేది మాత్రం. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా కొంచెం మోటివేషన్ అనేది వస్తుంది. చూసారా, బ్రౌనీ అయితే చాలా బాగా వచ్చింది. నా ఇంకొన్ని వీడియోస్ కూడా కేక్ వీడియోస్ చాలా అప్లోడ్ చేశాను, ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. లేదంటే నా ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ కూడా కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందులో కూడా కేక్ వీడియోస్ చాలా ఉన్నాయి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.